కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ 42% కల్పిస్తామని బీసీలను మోసం చేసిందని యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్, కార్మిక విభాగం ప్రతినిధి సాల్వాచారి మాట్లాడుతూ, రాష్ట్రం అందుకే ఎమ్మెల్సీ కవిత బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లో ఇందిరా చౌక్ వద్ద ఆగస్టు 4, 5, 6, 7 తేదీలో 72 గంటల పాటు నిరాహార దీక్ష చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ఈ నిరాహార దీక్షకు బీసీలందరూ ఐక్యంగా కలిసి రావాలని పిలుపునిచ్చారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్, కార్మిక విభాగం ప్రతినిధి సాల్వాచారి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కులగణన చేసి పూర్తి వివరాలు స్వీకరించలేదని పేర్కొన్నారు.
సేన ప్రతిపక్షాల ఆరోపణనే. ఆనాడు బీసీలకు ప్రథమ పీట వేసింది బీఆర్ఎస్ పార్టీ. ప్రథమంగా ఆనాడు స్పీకర్ స్థానం ఇచ్చింది, రెండోది డిప్యూటీ స్పీకర్ ఇచ్చింది. ఇయ్యలేదు అనడానికి వీలు లేదు. అధికారికంగా ఆనాడు చేయడానికి వీలు లేకున్నదేమో, కానీ ప్రభుత్వం అన్ని విధాలుగా బీసీలకు న్యాయం చేసింది. కార్పొరేషన్లలో కావచ్చు, సర్పంచుల్లో కావచ్చు, బీసీలకు ఏనాడు మాత్రం బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసిందని వీల్లేదు. 32%, 33%, 100% ఆ రోజు వచ్చింది. ఈనాడు ఏం చేసిందంటే 42% అంటున్నాము. అందులో మన పరిస్థితి ఏందని మనం అడుగుతున్నాం. మన అందులో 42%లో ముస్లింలు కలుపుతున్నారా, కలుపుతలేరా? నిజమేంది చెప్పాలి. గ్రామ గ్రామాన మా వార్డు ఎంత, మేమెంత, మాకంత, మా రిజల్ట్ ఎంత మాకు చూపిస్తే మాకు తెలుస్తుంది. ఇది చెప్పకుండా ఎంతసేపు కూడా దీన్ని కేంద్రం పైన నెట్టడం, కేంద్రం పైన నెట్టడం ద్వారా టైం పాస్ అవుతుంది. ఇక్కడ మాకు అసలు మా పరిస్థితి ఏంది? కోర్టు పక్కన ఎలక్షన్ నిర్వహించుకోవడానికి టైం ఇచ్చింది, ఆ టైంలో కూడా ఎలక్షన్ జరపమంటుంది. మీరు దానికి ఏం రిజల్ట్ చెప్తారు? మేము కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం అది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదిక సాక్షిగా తెలంగాణలో ఉద్యమకారులను, బీసీల ఓట్లను దండుకొని గెలిచింది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? దీన్ని తీసుకుపోయి బిల్లు తేవాలి కేంద్ర ప్రభుత్వం మీద. కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది? మేము ముస్లిం ఓట్లు ఉంటే తప్ప, మేము 10% ఉంటే మేము సహకరించమని ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఎట్లా చెప్పుకుంటారు? రాష్ట్ర ప్రభుత్వం పోయి ఆడికి పోయి ఎట్లా చెప్పుకుంటారు? మాకేం చేస్తారు? మాకు చేసేది మాకు పక్కా కావాలి. ఎందుకంటే మీరు టైం పాస్ చేస్తారు. ఇప్పుడు 50 సార్లు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయినారు. పోయొచ్చుడు మా సొమ్ము, ప్రజల సొమ్ము అనవసరంగా ఖర్చు పెడుతున్నారు తప్ప మాకు తెచ్చేది ఏం లేదు. ఇక్కడ బీజేపీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు బీసీల పక్షాన? ఓ 5 మంది ఆల్రెడీ బీజేపీ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ నుంచి బీసీలు ఉన్నారు కూడా. ఆర్ కృష్ణ గారు కూడా సైలెంట్ అయ్యే పరిస్థితి వచ్చింది. కావాలని చెప్పబోతుంది కానీ గట్టిగా మాట్లాడలేని పరిస్థితి. అంటే ఒక పార్టీకి మీరు ఉన్నంతసేపు పెద్దన్న, ఇవాళ బీసీల పక్షాన పెద్దన్న ఉన్నటువంటి ఆర్ కృష్ణ గారు కూడా గట్టిగా మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలో ఉన్నాడు.